అడ్మినిస్ట్రేషన్ అనేది ఒక బాధ్యతగా ప్రవర్తిస్తే ఏ విధంగా ఉంటుందో ఒక ఉదాహరణ మీరు చూస్తే, 14-19 13.49% growth rate GSDP. అదే 19-20, 23-24కి 10.32, అంటే దగ్గర 3.17% డిఫరెన్స్ ఉంది ఐదేళ్లు సిఏజిఆర్. దీని ఇంపాక్ట్ ఏంటి అని మీరు ఆలోచిస్తే, 5 సంవత్సరాల్లో పర్ క్యాపిటా ఇన్కమ్ 14-19 13.21%, 19-24కు వచ్చే కొందికి 9.18%. రెంట్కి డిఫరెన్స్ 4.03, పర్ క్యాపిటా ఇన్కమ్ వచ్చే కొంది 4.03 డిఫరెన్స్ వస్తుంది. జిఎస్టిపి 3.17, దగ్గర 1% ఎక్కువగా పర్ క్యాపిటల్ ఇన్కమ్ డిఫరెన్స్ వచ్చే పరిస్థితి వస్తుంది. అంటే హిస్టారికల్ గా చూస్తే it makes all the difference over a period of time. Long term మనం చూస్తే, నేను చాలాసార్లు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, 7.5% గ్రోత్కి 15% గ్రోత్కి డబుల్ అవుతుంది, ఏమంటే 4.5 టైమ్స్ అవుతుంది. 7.5% గ్రో అయితే ఎక్స్ అమౌంట్ వస్తే, అదే 15% అయితే 4.5 టైమ్స్ ఎక్కువగా over a period of time 20-25 years వచ్చే పరిస్థితి వస్తుంది.